సెక్స్ సార్టెడ్ సెమెన్ అంటే ఏమిటి? మనం రెగ్యులర్గా వాడేటటువంటి సెమెన్ని కన్వెన్షనల్ సెమెన్ అంటారు. అందులో ఎక్స్ క్రోమోజోమ్, why chromosome రెండూ కలిగినటువంటి వీర్యకణాలు ఉంటాయి. సెక్స్ సార్టెడ్ సెమెన్ అనేది మనం రెగ్యులర్గా వాడుతున్నటువంటి సెమెన్కు భిన్నమైనది. సెమెన్ కలెక్షన్ చేశాక ఒక ప్రత్యేకమైన టెక్నాలజీ వాడి ఎక్స్ క్రోమోజోమ్, why chromosome కలిగినటువంటి వీర్య కణాలను సపరేట్ చేస్తారు. కేవలం ఆడదూడలు మాత్రమే కావలసినటువంటి డైరీ ఫార్మ్స్కు కేవలం ఎక్స్ క్రోమోజోమ్ కలిగినటువంటి వీర్య కణాలను సెమెన్ స్ట్రాస్లో నింపుతారు. ఆ సెమెన్ స్ట్రాస్ వాడడం వల్ల పశువుకు తొంభై శాతం ఆడదూడ పుట్టేటటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం PASHU VIGNANA BADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.